హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈ రోజైతే తోటలో క్యాబేజీలు, కాలీఫ్లవర్లు, బ్రొకోలీలు, చిక్కుడుగాయ, కాకరకాయలు, ఇంకా ఎన్నో రకాల ఆకుకూరలు ఉన్నాయి. అవన్నీ మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. ఇంకా తోటలో అయితే ముందుగా క్యాబేజీ తెంపుకుందాం. ఇక్కడ చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో క్యాబేజీ. ఈ క్యాబేజీ ఇక్కడ ఉన్న విషయం నేను కూడా చూడలేదు. అంటే ఈ బ్రోకోలీ కప్పి ఉందన్నమాట. ఈ రోజు నీళ్లు పోస్తుంటే ఈ క్యాబేజీ కనిపించింది. చూడండి, దావుకొని దావుకొని ఎంత పెద్ద క్యాబేజీ వచ్చిందో. ఇట్లా ఈ బ్రోకోలీ అనేది కప్పేసింది. నేను ఇంకా చిన్న ఉందేమో అనుకున్నా, కానీ ఈ రోజు అయితే మంచి పెద్ద క్యాబేజీ మనకు సర్ప్రైజ్ ఇచ్చింది అనమాట. ఇంకా బ్రోకోలీ గిట ఉంది, ఇక్కడ చూడండి బ్రోకోలీ. ఇక బ్రోకోలీలు గిట ఒకటి రెండు ఉన్నవి, కొంచెం పెద్ద సైజు వచ్చినాయి, అవి మాత్రమే తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఒక బ్రోకోలీ ఉంది, ఇది గిట తెంపుకుందాం. పెద్ద సైజు రావట్లేదు, ఇంకా ఈ సైజు మాత్రమే వచ్చినాయి. ఇక చక్కగా 2 బ్రోకోలీలు తెంపుకున్నా. ఇంకా ఇక్కడ ఒక కాలీఫ్లవరు చూడండి, కాలీఫ్లవర్. ఇంకా ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి, ఈ కాకరకాయలు కూడా తెంపుకుందాం. చిన్న కాకరకాయలు. కూరగాయలు అయితే తగ్గిపోయినాయి, ఇంకా ఎండలు స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం కష్టమే పంట రావడము, కొంచెం జాగ్రత్తగా మొక్కలను కాపాడుకోవాలి. ఇంకా కొన్ని నిమ్మకాయలు తెంపుకుందాము. నిమ్మకాయలు గిట్ట ఉన్నాయి చెట్లకి. మాకు నిమ్మకాయలు గిట మంచిగా ఇంట్లోనే వస్తున్నాయి చూడండి. మంచి రసం ఉన్న నిమ్మకాయలు ఒక 3 తెంపుకుందాము. తెంపినప్పుడల్లా 3-4 తెంపుతున్నా, ఇంకా 3-4 ఉన్నాయి చెట్టుకు. ఇంక ఈరోజు అయితే 3 తెంపుకున్నా. ఇంకా తోటలో అక్కడక్కడ ఈ చిక్కుడు చెట్లకు చిక్కుడుగా అయింది, తెంపుకుంటూ వెళ్దాం. గుత్తులు గుత్తులు అయితే లేదు, అక్కడొక కాయ ఇక్కడొక కాయ ఉంది. ఇంకా వెతుక్కొని తెంపుకుందాం. అక్కడొకటి ఇక్కడొకటైనా మనకి ఈరోజు ఒక పావు కేజీ పైనే వస్తుంది. కేజీలు కేజీలు కాసిన టైం అయిపోయింది. ఇదంతా కనుపు చిక్కుడే, గట్టిగా ఉంది చూడండి కాయ.
కాకపోతే పూతంతా ఎండకి రాలిపోతుంది. ఎండ కొడితే చాలు పూతంతా రాలిపోతుంది. పూత నిలవాలంటే కొంచెము షేడ్ నెట్ వేసుకోవాలి. ఇంకా ఎండలు స్టార్ట్ అవుతున్నాయి, జాగ్రత్తగా చూసుకోవాలి మొక్కలని. ఇంకా ఇక్కడ ఉంది చిక్కుడుగాయ, అన్నీ కనుపు చిక్కుడే ఉన్నాయి మొత్తము. కాయ గిట మంచిగా గట్టిగా ఉంది. ఈ ఎండలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ప్రతి కుండీలో మల్చింగ్ అవసరము. మల్చింగ్ వేసుకుంటే జర మొక్కకు వేడి అనేది తగలదనమాట. చల్లదనంతో మొక్క ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. మా చిక్కుడు చెట్లు తడకలు తడకలు అయినా అక్కడిక్కడ కాయ అయితే మంచిగానే ఉంది చెట్లకి. ఈ పావు కేజీ చిక్కుడుకాయలో 2 ఉల్లిగడ్డలు, 2 టమాటాలు, 2 వంకాయలు ఇట్లా అన్నీ వేసుకొని మంచిగా కూర వండుకుంటే సరిపోద్ది. కానీ చక్కగా చిగుర్లు వస్తున్నాయి మళ్ళా చిక్కుడు గిట పూత. ఇక్కడ చూడండి తెలుస్తుంది పూత ఎట్లొస్తుంది. ఇక్కడ చూడండి పూత ఎట్లొస్తుంది. గుత్తులు గుత్తులు కాదు, 2-3 పూతలు ఇట్లా లైన్గా పూతనే చూడండి. ఆ పూత నిలిస్తే కాయ అనేది మంచిగా వస్తుంది, కానీ రాలిపోతుంది పూత అనేది. ఇంకా ఇక్కడ ఒక గుత్తి ఉంది.
ఇంకా చిక్కుడుగాయ అయితే బాగానే వచ్చింది చూడండి. ఇంకా అక్కడక్కడ చెట్లకు కొన్ని పచ్చిమిరపకాయలు వస్తాయి, తెంపుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే కరువు అయిపోయినాయి. ఇక్కడైతే పండ్లు పండినాయి చూడండి పచ్చిమిరపకాయలు. ఇంకా ఇక్కడ ఉన్నాయి పచ్చిమిరపకాయలు. ఇక్కడ చూడండి ఒక చెట్టుకి ఎన్ని ఉన్నాయో. కానీ మన తోటలో వచ్చిన మిర్చి తిన్న తర్వాత బయట మిర్చి అస్సలు తినలేవు. నేనైతే తినలేను. నా చేతులతోటి నేను 4 ఏళ్ళుగా పండించుకొని తింటున్నా ఇట్లాంటి మిరపకాయలు. ఇట్లాంటివి తిన్నాక బయట కొన్న మిరపకాయలు అస్సలు తినలేను. కొన్ని చెట్లు ముడతలు వచ్చినాయి, కొన్ని మంచిగా ఉన్నాయి చూడండి మిర్చి మొక్కలు. ఇంకా ఇక్కడ బ్లాక్ మిర్చి ఉన్నాయి, ఇవి గిట్ట తెంపుకుందాం. ఈ బ్లాక్ మిర్చి అయితే నేను తెంపుకొని తిన్నదే లేదు, అన్ని విత్తనాలకే వదిలి అందరికీ పంచడమే. ఇంకా ఈరోజు లాస్ట్కి కాయలు తెంపుతున్నా, 4 కాయలు. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నట్టున్నాయి మిరపకాయలు. ఈ చెట్టు అయితే ఎంత పొడుగు పోయిందో చూడండి, భలే పొడుగ్గా పోయింది, ముట్టుకుంటే ఇరిగిపోద్ది. ఇంకా ఇట్లా లావు లావు అయిన కాయలు తెంపుకుందాం. చూడండి ఎంత పొడుగు అయిందో, నా ఎత్తు వచ్చేసింది ఇక చూడండి. ఇంకా ఇక్కడ ఉంది ఒకటి. ఇక్కడ చూడండి మిర్చి మొక్క హెల్తీగా ఉంది చూడండి. ఈ మొక్కను కాపాడుకోవాలి, ముడత రాకుంటే బాగుండేది. ఇట్లుంటే మంచిగా ఉంటుంది చూడండి. అన్ని మొక్కలు ఇట్లుండవు, మళ్ళీ అన్నిటికి ఇచ్చే పోషకాలు ఒకటే. ఇంకా ఇక్కడ ఒక టమాటా ఉంది, టమాటా తెంపుకుందాం. ఏం టమాటో ఏందో ఇది చూడండి ఎట్లుంది టమాటా, ఎట్లాగేం చేస్తాయేమో ఈ విత్తనాలు అయితే, భలే ఉంది కదా. ఇంకా ఇక్కడ ఉన్నాయి కొన్ని టమాటాలు. పొద్దున మా కన్నయ్య మొత్తం తెంపిండి టమాటాలు. వాడు తోటలోకి వస్తే టమాటాలే తెంపుడు, వానికి టమాటాలు తెంపడం తప్ప ఇంకా వేరే పని రాదు. ఇక తోటలోకి వస్తే చాలు టమాటాలన్నీ తెంపుతుంటాడు, కచ్చివి పండ్లు తెంపి తెంపి పోస్తుంటాడు. ఇంకా తోటలో ఆకుకూరలు చాలా ఉన్నాయి, అన్నీ ఒకటొకటిగా తెంపుకుందాము. ముందుగా అయితే పాలకూర తెంపుకుందాము. పాలకూర చూడండి ఎంతింత పెద్ద ఆకులు వచ్చినాయో.
మంచిగా ఉంది పాలకూర. ఆకుకూరలు ఈరోజు చాలానే ఉన్నాయి. కూరగాయలు ఏం వస్తలేవు. అంటే కూరగాయ మొక్కలు లేవు, రాకపోవడానికి ఏముంది కానీ లేవు. పాత మొక్కలు అన్నీ తీసేసి ఈ కొత్త మొక్కలు కాపు రావడానికి జర టైం పడుతుంది. కానీ అవి టైం పట్టే వరకు ఎండలు బాగా వస్తాయి. మరి ఆ ఎండలకు ఏమొస్తాయో ఏమో చూడాలి. మనకు బాగా ఇంటి పంట తిన్నోళ్లకు బయట కొనాలంటే మనసు ఒప్పట్లేదు. ఈ టేస్ట్కి అలవాటు పడ్డాం కదా, ఇక బయటి టేస్ట్ అస్సలు నచ్చట్లేదు. ఈరోజు పాలకూర అయితే బుట్టెడు వస్తుంది. ఇక చూడండి ఎట్లుందో. పోయినసారి ఒకసారి తెంపినా మళ్ళీ పెద్ద పెద్ద ఆకులు చిగుర్లు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు తెంపితే మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇంకా తోటకూర గిట ఉంది. ఇంకా ఇక్కడైతే పెద్ద పెద్ద ఆకులు చూడండి. ఈ పాలకూర గిట విత్తనాన్ని బట్టి ఉంటుంది. కొన్ని నాటు పాలకూర ఉంటాయి, అవి చిన్నగా ఆకు మందం ఉంటుంది అనమాట. అంటే ఆకు చిన్నగా ఉంటుంది, మందం ఉంటుంది. ఇది హైబ్రిడ్, అందుకే ఇంత ఇంత పొడుగు వచ్చింది. కానీ చూసినందుకు ఇదే బాగుంటుంది. ప్రతి ట్రబ్లో ఉంది పాలకూర మొక్క. నేను ఒక్క దగ్గర పోసుకుంటే అంత హెల్తీగా రాదనమాట పాలకూర. ఇట్లా దూరం దూరం పెట్టుకుంటే మంచిగా గుమ్ములు గుమ్ములు వస్తుంది. మంచిగా ఒకే చెట్టుకు ఒకే మొక్కకు ఒక కట్టంత వస్తుంది. ఇంకా ఇక్కడ ఉంది. ఇగో ఈ చెట్ల టమాటా చెట్లలో చూడండి, టమాటా చెట్లు నిండుకున్నాయి, గంప నిండా పాలకూర ఉంది. ఒక్కొక్క దాంట్లో ఇట్లా సందు లేకుండా ఉంటుంది. చూసిరా? ఇంకా అక్కడ ఉంది రండి. ఇంకా ఇక్కడ ఉంది పాలకూర.
ఈరోజు మన ఆకుకూరల హార్వెస్ట్ అదిరింది. ఇంకా ఇక్కడ ఉంది. ఇంగో ఇక్కడ చూడండి ఎంత హెల్తీగా ఉందో పాలకూర. ఇంకా మాత్రం ఇట్లా కట్ చేసుకుందాం. ఇక్కడ గిట ఉంది. ఇక్కడ అక్కడ అని లేదు, ప్రతి కుండీలో పాలకూర మొక్కే, ప్రతి కుండీలో తోటకూర మొక్కే. ఇంకా ఇక్కడ గిట ఉంది. పాలకూరలు, తోటకూరలు, శనగకూర ఇట్లా ప్రతి కుండీలో ఉందన్నమాట. ఇంకా ఇక్కడ ఉంది. ఇంకా చుక్కకూర ఉంది. చుక్కకూర గిట్ట తెంపుకుందాం. చుక్కకూర అయితే ఒక్క పువ్వు ఇంత పెద్ద చెట్టు అవుతుంది చూడండి, భలే వస్తుంది చుక్కకూర. మనం కట్ చేసిన కొద్దీ వస్తుంది. ఇక్కడ చూడండి, ఒకటే ఒక్క పువ్వు చుక్కకూర పువ్వు పెడితే ఎంత వచ్చిందో చూడండి, ఈజీగా వస్తుంది చుక్కకూర. చూసిరు కదా, అన్ని ఆకుకూరలు మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆకుకూరలు. ఇక్కడ చూడండి చుక్కకూర ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఈడగిట ఒక్కటే పువ్వు. ఇప్పుడు అక్కడ ఎంత తెంపినామో ఇక్కడ అంత వస్తుంది చూడండి. ఇక చూడండి, ఒకటే ఒక కాడ, ఒక కట్టంత భలే ఉంది కదా. చాలు మనకి ఇట్లా 2 పువ్వులు. ఇక చూడండి చుక్కకూర గిట మంచిగా బుట్టి నిండి వచ్చేసింది. చూసిరు కదా, పాలకూర తెంపుకున్నాం, చుక్కకూర తెంపుకున్నాం. ఇంకా ఇప్పుడు కొత్తిమీర గిట తెంపుకుందాం. ఇక చూడండి కొత్తిమీర చిన్న డబ్బాలో పోసుకున్నా, ఇక మంచిగా వచ్చింది. ఇది ఇట్లే తీసుకుపోయి కిచెన్లో పెట్టుకొని ఇట్లా ఆకాకులు తెంపి వేసుకోవచ్చు కదా. నాకు అన్ని వండియాలి, అన్ని పెట్టుకోవాలని ఆశ ఉంటుంది, కానీ మనకు అనుకూలమైన పరిస్థితులు గిట్ట ఉండాలి కదా. మా కిచెన్ గిట చిన్నదే, మా తోట గిట చిన్నదే, మా కొత్తిమీర కుండి గిట చిన్నదే. చిన్నవి అయినా మంచి పంటనిస్తున్నాయి. ఇక చూడండి కొత్తిమీర అయితే మంచిగా ఇంత వచ్చేసే. ఇంక ఇంట్లో పాలకూర ఉంది, ఉండని. పాలకూర పెద్దగా అయినాక తెంపుకోవచ్చు. అందులో విత్తనాలు ఉన్నాయేమో పడి మొలిచినాయి. ఇంకా కొత్తిమీర ఇక్కడ ఉంది, ఇంకా తెంపుకుందాం.
ఇంకా కొత్తిమీర ఇక్కడ గిట్ట ఉంది. ఈ గంపల, చిన్న గంపల పోసిన, కానీ అంత హెల్తీగా రాలేదు చూడండి. కానీ రావట్లేదు, ఇక తీసేసుకుందాం ఈ కొత్తిమీర గిట. ఇంక ఈ మట్టి జర ఎండకేసేసుకొని, ఇందులో గిట పాలకూర ఉంది. ఇంకా ఈ పాలకూర కొంచెం పెద్దగా అవుతుంది. మనము అక్కడక్కడ ఏమన్నా పాలకూర మొలకలు ఉన్నాయి అనుకోండి, తెచ్చి ఒకటే గంపల షిఫ్ట్ చేసుకోవచ్చు. పాలకూర ఈజీగా అతుకుతుంది. ఇప్పుడు ఇట్లా గంపలు ఒక్కొక్క దగ్గర ఖాళీ ఉంటది కదా, ఖాళీగా ఉన్న దగ్గర నాటుకోవచ్చు. ఈజీగా అతుకుతుంది పాలకూర. నేను అట్లే చేస్తా. ఏమన్నా ఒక్కటి ఉంటుంది అనుకో, అప్పుడు అక్కడ వేస్ట్గా ఉంటుంది. ఆ వేస్ట్గా ఉండకుండా ఇట్లా తెచ్చి గంపలల్లా ఇట్లా తెచ్చి ఇక్కడ షిఫ్ట్ చేస్తాను అనమాట. అప్పుడు ఇక్కడ పాలకూర అంతా ఒక గంపలో ఉండిపోద్ది. ఇక కొత్తిమీర గిట్ట తెంపుడు అయిపోయింది. ఇంకా తోటలో అక్కడక్కడ చాలా శనగకూర ఉంది. ఆ శనగకూర అంతా తెంపుకుందాం. ఇప్పుడు మనం ఎట్లాగో చిక్కుడుకాయ తెంపినాం, ఆ చిక్కుడుకాయ ఈ శనగకూర కాంబినేషన్లో కూర వండితే సూపర్ ఉంటుంది. ఇంకా అందుకనే ఈ శనగకూర అంతా వీకేసుకుందాం. అయినా ముదిరిపోనికి అయ్యింది. ఎక్కువ రోజులు ఉంచొద్దు శనగకూరను, లేత ఉన్నప్పుడే వండుకోవాలి. ఇంకా నేను లేటే చేసిన. ఇక అక్కడక్కడ ఇట్లే చల్లుకున్న శనగలు, ఎందుకంటే కూర కోసమే, శనగల కోసం కాదు నేను చల్లింది, ఓన్లీ కూర కోసమే. మనము అప్పుడప్పుడు శనగకూర గిట్ట తినాలి, ఒకటి రెండు సార్లు అయినా తినాలి. చూడండి శనగకూర మంచిగా ఉంది కదా. ఈ శనగకూర గిట ప్రతి కుండీలో ఉంది, అంతా తీసేస్తే ఈరోజు ప్రతి కుండీలో. ఇక్కడైతే భలే వచ్చింది చూడండి. నేను ఈ వంకాయ చెట్లు పెట్టుకున్నప్పుడు వంకాయ చెట్లు చిన్నగా ఉండే, ఈ వంకాయ చెట్లు పెద్దగా అయ్యే వరకు ఈ శనగకూర వస్తుందని అక్కడక్కడ శనగలు చల్లిన చూడండి. ఇక ఇప్పుడు మనం శనగకూర వీకేసుకుంటాము. ఇక వంకాయ చెట్లు గిట్ట పెద్దగా అయిపోయినాయి చూడండి. ఇట్లా అంతర పంటగా అప్పుడప్పుడు ఒక 15-20 రోజులకు వచ్చి ఆకుకూరలు పోసుకోవాలి. మనం మెంతెం కూర లాంటిది, ఈ శనగకూర లాంటివి, ఇవి తొందర వస్తాయి కదా. ఇక ఇక్కడ గిట్ట అంతే, చిక్కుడు చెట్లు పెట్టుకున్నా, ఇందులో శనగిత్తులు వేసుకున్నా.
మనకు శనగకూర వచ్చేసింది, చిక్కుడు చెట్లు పెరిగిపోయినాయి. ఇంకా ఇక్కడైతే గంప నిండు ఉంది చూడండి శనగకూర. ఇందులో కూడా వంకాయ మొక్కలు పెట్టుకున్నా, ఒక చిక్కుడు చెట్టు ఉంది. ఇంకా మనం ఈ కూర వీకేసుకుంటే ఆ వంకాయ మొక్కలు ఇక మంచిగా పైకి లేస్తాయి. మనకు ఎండాకాలం మంచిగా కూరగాయలు కావాలంటే కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి ప్రతి మొక్కను. ఇక చూడండి ఇట్లా ప్రతి బకెట్ల గిట్ట ఉంది. చుక్కకూర ఇక్కడ గిట్ట ఉంది కదా, నేను చూసుకోలేదు. మా తోటలో ఏది ఎక్కడ ఉంటుందో గిట్ట నాకు తెలియదు. మళ్ళీ పొద్దున్లేసి తోటలోనే ఉంటా. ఇక చూడండి చుక్కకూర అక్కడ మర్చిపోయినా. ఇంకా ఈ గంపలల్లో గిట్ట ఉంది శనగకూర, అంతా వీకేసుకుందా. చిన్న చిన్న గంపలల్లో పోసుకున్నా. ఇంకా ఇందులో పాలకూర పాయల కూర మొలిసింది. ఇక ఆకుకూరలు అంతే, ఇక మట్టిలో విత్తనాలు ఉంటే అయిపోయాయి, ఇక వస్తూనే ఉంటాయి. మస్తు వచ్చే శనగకూర గిట్ట చూడండి. మనం పిడికెడు ఇత్తులు చల్లితే ఇట్లా ఒక పూట కూరకు వస్తుంది, ఈజీగా వస్తుంది. మీరు గిట్ట చల్లుకోండి, మంచి రుచి దొరికిపోద్ది మీకు. మళ్ళీ మళ్ళీ శనగకూరనే వండిస్తామంటారు. మన మెంతం కూర లాగానే ఈజీగా వస్తుంది. 15 రోజుల కల్లా హార్వెస్ట్కి వస్తుంది. ఇక చూడండి చక్కటి శనగకూర బుట్టి నిండి వచ్చేసింది. మనం చేసింది ఏముంది, పీడికెడు శనగలు నానబోసి మట్టిలో చల్లినాం, ఇంత మంచి శనగకూర వచ్చింది. ఇంకా తోటలో అక్కడక్కడ పాయిల్ కూర ఉంది. ఈ పాయిల్ కూర గిట్ట అంతా వీకేసుకుందాం. పాయిల్ కూర టమాటా వండుకుంటే భలే ఉంటుంది టేస్ట్. పప్పులో గిట్ట వేసుకోవచ్చు, పాయిల్ కూర చట్నీ గిట్ట చేసుకోవచ్చు. ఈరోజు తోటలో బోలెడని తెలుస్తుంది పాయిల్ కూర. ఎక్కడ చూడు పాయిల్ కూరనే ఉంది. ఇట్లా ప్రతి గంపలో మొలిసింది. మనం వేసుకున్న విత్తనమే కాదు అసలు ఈ పాయిల్ కూర. ఇంకా ఇదంతా తెంపుకుందాం. లేత లేతగానే ఉంది కానీ తొందర కాయ వస్తుంది ఈ పాయిల్ కూర, కాయగా వస్తుంది అనమాట. ఈజీగా వచ్చే ఆకుకూర ఈ గంగవాయిల కూర. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది. ఇంకా ఇక్కడ ఉంది. ఇక్కడైతే ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆల్రెడీ కాయ కాయడానికి స్టార్ట్ అయింది. జర్ర ఉంచితే ఇట్లా కాయ కాస్తుంది. ఇంకా ఇక్కడ గిట్ట చూడండి.
ఇంకా తోటలో అక్కడక్కడ తోటకూర ఉంది, చక్రంతం కూర ఉంది, రెండు కలిపి పీకేస్తున్నా. చక్రంతం కూర, తోటకూర. ఇక చూడండి తోటకూర, చక్రంతం కూర. ఇక్కడైతే ఎట్లొచ్చిందో చూడండి, ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర. ఈ ఎర్ర తోటకూర జర్ర ఊకుంటే అయిపోయాయి, ఇంత ఇంత బలుసుకపోతుంది. ఇక్కడ చూడండి చక్రంతం కూర. ఈ చక్రంతం కూర గిట్ట ఊరికనే పూత వస్తుంది, కానీ మంచి టేస్ట్ ఈ ఆకుకూర. ఇక చూడండి ఎక్కడ పడితే అక్కడ. ఇక్కడ చూడండి చక్రంతం కూర ఎంత పొడుగైందో మొక్క. ఇంకా ఇదంతా తెంపేసుకుందాం. ఇట్లే వదిలితే విత్తనాలు అవుతాయి. ఏం చేసుకుంటాం, బోలెడన్ని విత్తనాలు ఉన్నాయి, అందుకనే ఇది తెంపేసిన. ఇక్కడైతే విపరీతంగా ఉంది చూడండి తోటకూర. తెగిపోతుంది, జర నీళ్ళు పోయాలి. పొద్దున పూట అయితే పచ్చగా ఉంటాయి, సాయంత్రం జర ఆడబట్టినట్టు అవుతాయి చెట్లన్నీ. చూడండి తోటలో అయితే ఇప్పటి వరకు ఎన్ని రకాల ఆకుకూరలు, ఎన్ని రకాల కూరగాయలు తెంపుకున్నామో. 5 బుట్లల్లో 5 రకాల ఆకుకూరలు, అలాగే క్యాబేజీ, బ్రొకోలీ, నిమ్మ, కాకర, చిక్కుడు, పచ్చిమిర్చి, టమాటో, కాలీఫ్లవరు, నిమ్మకాయలు, కొన్ని కొన్ని అయినా ఎన్నో రకాల కూరగాయలు, ఆకుకూరలు అయితే ఈరోజు మా మిద్దె తోటలో తెంపుకున్నా. మరి ఈరోజు అయితే హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి.